చవితి పీలేరు డెకరేషన్స్ అనేక రకాలుగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా బాగా వేశారు. ఇది చేస్తున్నారు. ఇవి చెరుకు పిచ్చలువి, ఇవి ఇది సద్ద కంకులు, మరి తంగేడు పూలు, ఇది వచ్చి మారేడుకాయలు, ఇవి వచ్చి ఎలక్కాయలు, ఇవి అది రకంగా ఉన్నాయండి. మరి మెటీరియల్స్ అంటే ఇంతే అనేక రకాల మెటీరియల్స్తో తయారు చేస్తూ ఉంటారు కిరీటాలు. ఇది మార్కెట్ యార్డులో పెట్టారు. ఇవి అనేక రకాలుగా ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ఈ యొక్క మెటీరియల్స్ విగ్రహం వినాయకుని ముందు పెట్టేటటువంటివి ఇవి చాలా బాగున్నాయి. ఒక రకం గరిక అవన్నీ కూడాను. ఇవి వినాయకునివి. ఇవి పండ్లు, సీతాఫలము, మరి యాపలు, బేరికాయలు, దానిమ్మ, మొక్కజొన్న, మరి ఈ చీనాకాయలు అన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయి. చూస్తూ ఉంటే ఇట్లా అలా కాదు, భలే బాగా ఉంటాయి. మనము చూసిన కొద్దీ కన్నుల పండగ. ఈ యొక్క వేరుశెనగ కూడా పెట్టారండి ఈసారి. ఇవి ఎంతో రకంగా ఇవన్నీ ఈ విధంగా పెడతారు. ఇవి జిల్లేడు పూలు, జిల్లేడు పూల హారాలు, తులసి, మామిడి అవన్నీ కూడా స్వామి కొలువై ఉన్నారండి. రంగు రంగులుగా ఈ యొక్క మనం చూస్తే ఎంతో బాగుండాది. స్వామి కిరీట అలంకరణలు ఇవి కూడా మట్టివి. మరి ఇవన్నీ కూడా ఎంతో బాగా కొలువై దూరి ఉన్నారు స్వామివారు. ఈ సంవత్సరం వినాయక చవితి ఇంకా మట్టితో తయారు చేయబడినటువంటి వినాయకునివి అన్నీ కూడా భలే బహుబాగున్నాయి. చూడండి.
మొత్తానికి కాయలు ఆ పక్క ఈ పక్క కొన్ని వేస్ట్ ఇప్పుడు.